రామావతారం. రామావతారము త్రేతాయుగములోని విష్ణు అవతారము. రాముడు హిందూ దేవతలలో ప్రముఖులు. వాల్మీకి వ్రాసిన రామాయణం రాముని కథకు ప్రధానమైన ఆధారం. విష్ణు పురాణములో రాముడు విష్ణువు ఏడవ అవతారం అని చెప్పారు. భాగవతం నవమ స్కంధములో పది, పదకొండు అధ్యాయాలలో రాముని కథ సంగ్రహంగా ఉంది. మహాభారతంలో రాముని గురించి అనేక గాథలున్నాయి. భారతదేశమంతటా వాల్మీకి రామాయణమే కాకుండా రామాయణానికి అనేక అనువాదాలు, సంబంధిత గ్రంథాలు, జానపద గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మధ్వాచార్యుని అనుయాయుల అభిప్రాయం ప్రకారం మూల రామాయణం అనే మరొక గ్రంథం ఉంది గాని ప్రస్తుతం అది లభించడం లేదు. వేదవ్యాసుడు వ్రాసినట్లు చెప్పబడే ఆధ్యాత్మ రామాయణం మరొక ముఖ్య గ్రంథం. ఏడో శతాబ్దిలో గుజరాత్ ప్రాంతంలో నివసించిన భట్టి రచించిన భట్టి కావ్యం రామాయణ గాథను తెలుపుతూనే వ్యాకరణకర్త పాణిని రచించిన అష్టాధ్యాయిని ప్రాకృత భాషకు సంబంధించిన అనేక భాషా విశేషాలను వివరిస్తున్నది. ఇతర భారతీయ భాషలలో ఉన్న కొన్ని ప్రధాన రచనలు పన్నెండో శతాబ్దికి చెందిన తమిళ కవి కంబర్ రాసిన కంబరామాయణము, పదహారో శతాబ్దికి చెందిన తులసీదాస్ రచన రామచరిత మానసం. తెలుగులో లెక్క పెట్టలేనన్ని రామాయణ రచనలు, అనుబంధ రచనలు వచ్చాయి.
వాటిలో కొన్ని: తిక్కన రచించిన నిర్వచనోత్తర రామాయణము, గోన బుద్ధారెడ్డి రచించిన రంగనాథ రామాయణము, భాస్కరుడు రచించిన భాస్కర రామాయణము, విశ్వనాథ సత్యనారాయణ రచించిన రామాయణ కల్పవృక్షము. రామాయణ కథ భారతదేశం ఎల్లలు దాటింది. ఆగ్నేయాసియాలో అనేక జానపద గాథలు కళారూపాలుగా ప్రసిద్ధి చెందింది. అక్కడి స్థానిక గాథలు, ప్రదేశాలు, భాష, సంస్కృతులతో కలిసి ప్రత్యేకమైన ఇతిహాసంగా రూపుదిద్దుకుంది. జావా దీవి, ఇండోనేషియా లోని కాకవిన్ రామాయణ, బాలి దీవిలోని రామకవచ, మలేషియాలోని హికయత్ సెరి రామ, ఫిలిప్పీన్స్లోని మరదియా లవణ, థాయిలాండ్లోని రామకీన్. ఇవన్నీ రాముని కథనే ఆయా ప్రదేశాల సంస్కృతితో రంగరించి చెబుతాయి. బాంకాక్ నగరంలోని what ఫ్రా కేవ్ మందిరంలో రామాయణ గాథకు చెందిన అనేక దృశ్యాలు అద్భుతంగా చిత్రీకరింపబడి ఉన్నాయి. మయన్మార్ దేశపు జాతీయ ఇతిహాసం యమజత్త కూడా బర్మా భాషలో రూపుదిద్దుకొన్న రామాయణమే అనవచ్చును. ఈ కథలో రాముని పేరు యమ. కంబోడియాలోని రీమ్కర్లో రాముని పేరు ఫ్రీ రీమ్. లావోస్కు చెందిన ప్రలక్ప్రాలాం కథలో రాముని అవతారమే గౌతమ బుద్ధుడు అని చెప్పబడింది. జీవితం. సీతారాముల జీవితం రామాయణంగా ప్రసిద్ధి చెందిన కథ. దీనిని సీతాయాశ్చరితం మహత్ అని వాల్మీకి అన్నాడు. ఇరవై నాలుగు వేలు శ్లోకాలతో కూడిన రామాయణం భారతదేశంలో హిందూ ధర్మాల చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది.
రామాయణములో శ్రీ సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణింపబడింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని, సేవకులు, మిత్రులు, రాజు, ప్రజలు, భగవంతుడు, భక్తుడు, వీరందరి మధ్య గల సంబంధ బాంధవ్యములు, ప్రవర్తనా విధానములు రామాయణములో చెప్పబడినవి. చాలా మంది అభిప్రాయములో రామాయణములోని పాత్రలు ఆదర్శ జీవనమునకు ప్రమాణముగా స్వీకరింపవచ్చును. రామాయణ మహాకావ్యము ఆరు కాండములుగా విభజింపబడింది. బాలకాండం, అయోధ్యాకాండం, అరణ్యకాండం, కిష్కింధ కాండం, సుందరకాండం, యుద్ధకాండం, ఉత్తరకాండం. ఇది మూలకావ్యములోనిది కాదని, తరువాత జతచేయబడినదని కొందరి అభిప్రాయము. తరువాతి వీడియోలో బాలకాండం, అయోధ్యాకాండం.